హలో అండి, welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు నేను మీకు ఒక రెండు కొత్త డిజైన్స్ అయితే చూపిస్తానండి. డిజైన్స్ చాలా బాగున్నాయి, మీ అందరికి కూడా నచ్చుతాయి. సో మరి వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఓకే, మరి లేట్ చేయకుండా డిజైన్స్ అయితే చూపిస్తాను, చూసేయండి. సో ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ పైన ఈ డిజైన్ అయితే వేసానండి. ఇది కొత్త డిజైన్, చాలా బాగుంది, ఫినిషింగ్ చాలా బాగుంది. దీంట్లో నేను త్రీ కలర్స్ అయితే యూజ్ చేశాను, ఫోర్ కలర్స్ యూజ్ చేశాను. సిల్వర్, అట్లాగే gold, mehndi, blue colour, four colours అయితే యూజ్ చేశానండి. మనకు డిజైన్ అయితే ఇట్లా వస్తుంది, చాలా బాగుంటుందండి, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. దగ్గరగా చూపిస్తాను చూడండి, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ కట్ వర్క్ షేప్లో అయితే ఇచ్చేసారు. ఇది ఎట్లా అంటే జుమ్కా డిజైన్ లాగా ఉందన్నమాట, చాలా బాగుంది. దీనికి వెనకాల ప్లెయిన్గా ఉండకుండా బూటీస్ అయితే యాడ్ చేసామండి. బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఎవరికైనా ఈ డిజైన్ నచ్చి మీరు వేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, నన్ను కాంటాక్ట్ అవ్వండి. కొత్త డిజైన్స్ చాలా ఉన్నాయన్నమాట. నేను చూపించిన డిజైన్సే కాకుండా మీకు ఏదైనా నచ్చి మీరు వేయించుకోవాలి అనుకుంటే మీ దగ్గర ఉన్న డిజైన్స్ కూడా నాకు సెండ్ చేయండి, నేను వేసిస్తాను. సో ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, నీట్గా ఉంటుందండి ఫ్రంట్. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్ అయినా హాఫ్ హ్యాండ్ అయినా ఒకే విధంగా ఉంటుంది. హ్యాండ్ హ్యాండ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. దీనికి ఇంకా స్టోన్స్ అనేది ఇంకా పెట్టలేదనమాట, జస్ట్ ఎక్స్ట్రా థ్రెడ్స్ అనేది ఉంటే ట్రిమ్ చేసేసాము. సో హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, చాలా బాగుంటుందండి డిజైన్. ఈ పింక్ కలర్ పైన ఈ కలర్ అనేది మంచిగా కనిపిస్తుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. మీరు మామూలుగా చిన్నగా హ్యాండ్ వేసుకోవాలి అనుకుంటే జస్ట్ ఒక లైన్ అనేది వేయించుకుంటే సరిపోతుంది. సో దగ్గరగా చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. స్టోన్స్ పెట్టేసిన తర్వాత మంచి లుక్ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొకటి మెరూన్ కలర్ పైన వేసాము. మెరూన్ కలర్ పైన వేసానండి ఇది. దీంట్లో నేను ప్యారెట్ గ్రీన్, అట్లాగే గ్రీన్, గోల్డ్, ఇంకొక type of gold, four colours అయితే యూజ్ చేశాను అనమాట. బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది. ఇది కూడా కొత్త డిజైన్ అండి. ఈ రెండు కూడా కొత్త డిజైన్స్ అనమాట. ఇప్పటి వరకు వేయలేదు, ఛానల్లో చూపించలేదు, ఇదే ఫస్ట్ టైము. ఫినిషింగ్ చాలా బాగుంది, కానీ టైం అనేది చాలా ఎక్కువగా తీసుకుందండి. ఒక టెన్ అవర్స్ అయితే తీసుకుందనమాట. ఈ డిజైన్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి టెన్ అవర్స్ అయితే పట్టింది. మనది ఉషా ఫైవ్ ఫిఫ్టీ కాబట్టి మనకు ఈ బ్యాక్ అనేది త్రీ టైమ్స్ అనేది ఫ్రేమ్ అనేది చేంజ్ చేయాలి.
ఇది వచ్చేసి వన్ టైము, ఆ తర్వాత ఇది వచ్చేసి సెకండ్ టైము. కింద మళ్ళీ ఈ రౌండ్ అనేది పెట్టేసాలి. టోటల్గా త్రీ టైమ్స్ అనేది నెక్ అనేది చేంజ్ చేశానండి. ఈ డిజైన్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టింది. సో దీనికి వెనకాల బూటీస్ అయితే యాడ్ చేశాను అనమాట. బూటీస్ వేసుకోవడం వల్ల లుక్ బాగుంటుంది. కాకపోతే నాకు కొంచెం టైం అనేది ఎక్కువగా పడుతుంది. అయినా పర్లేదు, కస్టమర్ సాటిస్ఫై అవ్వాలి కాబట్టి బూటీస్ కూడా యాడ్ చేశాను. చాలా బాగుందండి. బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి ఇది ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. హ్యాండ్స్ అయితే నిజంగా అండి చాలా బాగున్నాయి. మీకు కూడా బాగా నచ్చుతుంది ఈ డిజైన్. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. కింద మనకు బార్డరు, అట్లాగే క్రాస్గా లైన్స్ అనేది ఇచ్చేసారు. ఇప్పుడు లైన్స్ అనేది క్రాస్గా వేసుకోవడం ట్రెండింగ్లో ఉందన్నమాట. ఈ డిజైన్కి క్రాస్లా ఇచ్చేసారు. అయితే పెద్ద మిషన్లో ఈ హ్యాండ్ అనేది ఇది ఒకసారి ఇది ఒకసారి వేస్తుంది. కానీ ఈ ఉషా ఫైవ్ ఫిఫ్టీలో ఏంటంటే ఈ హ్యాండ్ అనేది మొత్తం త్రీ టైమ్స్ అనేది నేను ఫ్రేమ్ అనేది చేంజ్ చేశానండి. ఫస్ట్ వచ్చేసి కింద ఒక లైన్ అనేది పెట్టేశాను. తర్వాత లెఫ్ట్ రైట్ మొత్తంగా త్రీ టైమ్స్ అనేది నేను ఫ్రేమ్ అనేది చేంజ్ చేశాను. దాంట్లో మళ్ళీ రిస్క్ ఏంటంటే దీనికి ఎక్కడా కూడా ఇట్లా మార్కింగ్ అట్లాంటిది ఏమీ ఇవ్వలేదన్నమాట. ఇప్పుడు ఒకసారి ఇక్కడ నెక్ చూడండి. నెక్ చూస్తే మనకు ఇక్కడ ఒక మార్కింగ్ అనేది ఇస్తుంది. దీని ద్వారా మనము లెఫ్ట్కి రైట్ అనేది కరెక్ట్గా జాయిన్ చేస్తాము. కానీ ఈ హ్యాండ్కి ఏంటంటే ఎట్లాంటి మార్కింగ్ అనేది ఇవ్వలేదు. చాలాసేపు థింక్ చేసి ఫార్వర్డ్ చేసుకుంటూ చేసుకుంటూ ఫోన్లో క్యాట్లాగ్ పిక్ ఉంటే ఆ పిక్ ఈ లైన్ అనేది ఎక్కడ కలిసింది, ఏ ఫ్లవర్ దగ్గర ఉంది అనేది ఒకటికి రెండు సార్లు అన్నీ కూడా చెక్ చేసుకొని అప్పుడు ఈ హ్యాండ్ అయితే వేసానండి. చాలా టైం అయితే వేస్ట్ అయిపోయింది. ఎందుకంటే ఫస్ట్ టైం వేయడం కాబట్టి. మళ్ళీ దాంట్లో ఏంటంటే మనకు ఎట్లాంటి మార్కింగ్స్ అనేది ఇవ్వలేదు. మనకు మనంగా పెడితే మళ్ళీ క్లాత్ అంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు క్యాటలాగ్ పిక్ చూసుకొని ఈ లైన్ సేమ్ క్యాటలాగ్ పిక్లో ఉన్నట్టుగా కలిసేలాగా చూసుకుంటూ ఈ హ్యాండ్ అయితే వేసాను. ఒకసారి వేస్తే ఇంకొకసారి ఈజీ అయిపోతుంది. ఎందుకంటే మనం నెంబర్ అనేది నోట్ చేసుకోవాలి. ఫస్ట్ ఏ లైన్ దగ్గర మనం కలిపాము అనేది నెంబర్ అనేది ఒకసారి నోట్ చేసుకుంటే సెకండ్ హ్యాండ్ అనేది చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. నేను ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నానంటే కొత్త వారు ఎవరైనా ఉంటారు కదా, అంటే ఎక్కువగా తెలియకుండా బిగినర్స్ ఉంటారు కదా, బిగినర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకు కొంచెం ఈజీగా అర్థమయ్యేలాగా ఉంటుంది అని చెప్పేసి ఇంతగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నానండి. ఫైనల్గా హ్యాండ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. రిస్క్ ఎంత ఉందో అట్లాగే హ్యాండ్ డిజైన్ కూడా అంత బాగుందన్నమాట. మీకు ఎవరికైనా ఈ డిజైన్ నచ్చితే మీరు వేయించుకోండి. స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది, నన్ను కాంటాక్ట్ అవ్వండి. చాలా బాగుంటుంది. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. థ్రెడ్స్ కూడా అంతా రిమూవ్ థ్రెడ్స్ కూడా రిమూవ్ చేయలేదు, ఇంకా స్టోన్స్ అనేది పెట్టేసేయాలన్నమాట. అప్పుడు మనకి ఇంకా రియల్ లుక్ ఎట్లా ఉంటుంది అనేది ఇంకా క్లారిటీగా తెలుస్తుంది. ఫైనల్గా హ్యాండ్స్ అయితే ఇదండి. చాలా అంటే చాలా బాగుంది. మీకు నచ్చిందా లేదా అనేది కూడా ఒకసారి కింద కామెంట్లో మెసేజ్ చేయండి. ఆ తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా పింక్ మెరూన్ కాంబినేషన్లో ఉంది. బ్యాక్ బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. కట్ వర్క్ డిజైన్ చాలా బాగుంటుంది. వెనకాల బూటీస్ అయితే పెట్టేశాను. మనకు శారీ కలర్ వచ్చేసి ఇట్లా ఉందన్నమాట. మెయిన్ కలర్ చాలా లైట్గా ఉంది. పింక్లో చాలా లైట్ అనమాట, బేబీ కలర్ ఆ టైప్లో ఉందన్నమాట. సో బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది కట్ వర్క్ డిజైన్. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. బాగుందండి డిజైన్. ఎవరికైనా నచ్చితే వేయించుకోండి. దీంట్లో నేను త్రీ కలర్స్ అనేది యూజ్ చేశాను. సిల్వరు, అట్లాగే ఒకటి light colour, copper copper colour అనేది యూజ్ చేశాను. మొత్తంగా మూడు కలర్స్ అయితే పెట్టేశాను అనమాట. డిజైన్లో కూడా మనకు మూడో కలర్ ఆప్షనే ఉంది. లైన్స్లో అక్కడక్కడ ఇట్లాగ స్టోన్స్ పెట్టేసాము కింద కూడా. చాలా బాగుంటుందండి ఈ డిజైన్ కూడా. తక్కువ బడ్జెట్ అనమాట, థౌజండ్ లోపే మనకు కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఎల్లో కలర్ పైన ఎల్లో కలర్ పైన లైట్లో రామా గ్రీన్, అట్లాగే కాఫీ కలర్, టూ కలర్స్ అనేది యూజ్ చేశాను. దీంట్లో గోల్డ్ కూడా ఉంది, కాకపోతే ఎల్లోలో గోల్డ్ అనేది కనిపించదు, అందుకని ఓన్లీ టూ కలర్స్ అయితే పెట్టేశామన్నమాట. బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది. ఇంతకుముందు చాలాసార్లు వేశాను ఈ డిజైన్. సో ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, అందుకని అంత ఎక్కువగా డీటెయిల్గా చూపించట్లేదు. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. అయితే ఈ కస్టమర్ ఏంటంటే బూటీస్ అనేది వేయమన్నారు. మామూలుగా అయితే కింద బార్డర్ వచ్చేసి పైన ఇట్లా ఒక రింగ్ లాగా వస్తుందన్నమాట. ఆ రింగ్ వద్దు, నార్మల్గా బూటీస్ అనేది యాడ్ చేయమంటే ఇట్లా అయితే వేసానండి. బాగుంది, చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే కలర్ కాంబినేషన్ లేకపోవడం వల్ల డిజైన్ అనేది అంత ఎలివేట్ అవ్వట్లేదు. ఇది వచ్చేసి హ్యాండ్స్ దగ్గరగా చూడండి, బాగా కనిపిస్తుంది. ఇవండి ఈరోజు వర్క్స్ అయితే. నిన్న మీకు చూపించాను కదా క్లాత్స్ పైన వర్క్స్, అవి ఈరోజు స్టిచ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ హ్యాండ్స్ చాలా బాగుందండి. నిన్న ఒక రెండు, ఈరోజు ఒక రెండు, ఫోర్ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశాను అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. స్టోన్స్ అనేది పెట్టేసిన తర్వాత చూడండి మగ్గం వర్క్కి అసలు తీసిపోలేదన్నమాట. చాలా బాగుంది డిజైన్.
హిమ్మింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే గోల్డ్ కలర్ షైనింగ్ క్లాత్ అనేది ఉంటుంది కదా, అది కుచ్చుకుపోతుంది ఇట్లా పైపింగ్ వేసుకుంటే. అందుకని చెప్పేసి నేను ఇట్లా అయితే హిమ్మింగ్ కోసం ఇట్లా పెట్టేశాను. బ్లౌజ్ వచ్చేసి ఇది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది బాటిల్ గ్రీన్ కలర్ పైన. ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. కుట్టేసిన తర్వాత మంచి లుక్ అనేది వచ్చిందనమాట. బ్యాక్ ఇట్లా ఉంటుంది, ఫ్రంట్ ఇట్లా ఉంటుంది, హ్యాండ్స్ అయితే ఇట్లా ఉంటాయి. నిన్న మీకు చూపించాను కదా, అందుకని ఇంకా టైం వేస్ట్ దీని గురించి బాగా చూపించడం. కాకపోతే కాకపోతే బాగుంది చూడండి, ఎవరికైనా నచ్చితే వేయించుకోండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది పింక్ కలర్ పైన. ఈ డిజైన్ కూడా నిన్నటి వీడియోలో మీకు చూపించాను క్లాత్ పైన. ఈ త్రీ కూడా స్టిచ్ చేసిన బ్లౌజెస్ అనమాట. నేను చూపించిన బ్లౌజెస్లో అలాగే క్లాత్స్లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది తప్పకుండా నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి. మీకు వీడియో జస్ట్ ఒక సెవెన్ మినిట్స్ సిక్స్ మినిట్స్ మాత్రమే వస్తుంది. కాకపోతే నేను దీన్ని ఎడిటింగ్ చేసుకోవాలి, మధ్యలో వెహికల్ సౌండ్ అదంతా ఉంటుంది కాబట్టి నేను అదంతా కూడా ఎడిట్ చేసుకొని వీడియో అనేది పెట్టాలి. కాబట్టి నా కష్టానికి మీరు ఒక లైక్ అనేది ఇచ్చేసేయండి. మీ లైక్ అనేది నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది, నన్ను కొంచెం సపోర్ట్ చేసిన వారు అవుతారనమాట. సో ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. మీకు నచ్చితే లైక్ కూడా చేయొచ్చు. మీకు ఏదైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ కూడా పెట్టచ్చు. Okay friends, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు నమస్తే.